హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా పొలం పనులు అయితే స్టార్ట్ అయినాయి. ఈ వడ్లు ఎండబోసుడు పని ఇది. ఇన్ని రోజులు మంచిగా ఇంట్లో కూర్చొని తినుకుంటా వండుకొని తినుకుంటా ఇక సరిపోయింది. ఇప్పుడు ఈ ఎండకు వస్తే అవపడుతుంది చూడండి. ఈ ఎండకు చేస్తేనే కానీ నాకు తెలియదు ఆ కష్టం విలువ, ఎందుకంటే నాకు తెలుసు ఆ విలువ. నేను కాకపోతే టైం సిచ్యువేషన్ బట్టి ఉండాల్సి వస్తుంది ఇంటి దగ్గర. మాకు అయితే పొలం ఉంది ఊళ్ళో, ఈ అమ్మ వాళ్ళు చూసుకుంటారు. మేమైతే వచ్చిపోతుంటాం, అప్పుడప్పుడు చేయిస్తుంటాం. మా అమ్మ వాళ్ళు ఇక మిగతా కూలోళ్ళని పెట్టి చేయిస్తుంటారు. ఇప్పుడైతే ఇక వడ్లు చేతికి వచ్చినాయి కదా, ఈ వడ్లను అయితే మనమైతే ఎండబోసుకోవాలి కదా. ఈ కూలోళ్ళు రమ్మంటే ఈ ఎండకి ఎవరు రావట్లేరు. ఇప్పుడైతే నేను మా అమ్మ ఎండబోస్తున్నాము. ఒక 10 నిమిషాలు ఎండ పోయగానే కథ ఆయాసం వచ్చింది ఫ్రెండ్స్. వడ్లు ఎండబోయడం అంటే ఈజీ కాదు, ఈజీ పని ఏం కాదు. ఎండకి చాలా కష్టమవుతుంది. చలికాలం అంత ఏమంటారు, వర్షాకాలం వచ్చే వడ్లకి అంత ఇబ్బంది ఉండదు, కానీ ఈ ఎండాకాలం మాత్రం చాలా కష్టం అండి వడ్లు ఎండబోయడం. నాకు తెలిసి ఈ పనులన్నీ నేను చిన్నప్పటి నుండి చేస్తున్నవే. కాకపోతే ఇక మా సార్ డ్యూటీ వల్ల నేను నకరికల్లో ఉండాల్సి వస్తుంది. అప్పుడప్పుడు వచ్చిపోతుంటాను. ఈ పని చిన్నగా వీలైనప్పుడల్లా చేస్తూ ఉంటాను. నేనైతే ఖాళీగా ఏముండను ఇంటి దగ్గర. నాకు చేయాలనిపిస్తుంది పొలం పనులు చేయడంలో నాకు చాలా ఆనందం ఉంటుందండి. చిన్నప్పటి నుండి ఈ పనులు అయితే చేస్తున్నామండి. మా అమ్మ వాళ్ళు మమ్మల్ని ఏమీ కూర్చోబెట్టలేదు, అంటే కూర్చోబెట్టడం అంటే వాళ్ళు ఏమైనా కష్టపెట్ట పెట్టలేదు. కాకపోతే ఈ పనులన్నీ మాకు నేర్పించారు. మేమైతే ఇష్టంగా చేసినాం ఆ పనులన్నీ. మేమైతే మా అమ్మ వాళ్ళు కష్టపెట్టిరని మాత్రం అస్సలు చెప్పము. కానీ మా అమ్మ వాళ్ళన్ని పనులు నేర్పించిర్రు మాకు. ఈ నేర్పించడం వల్ల మేము ఎండకు పోయినా తట్టుకోగలుగుతున్నాము. మా తమ్ముడైతే బయటి పనికైతే అస్సలు వెళ్ళకపోయేది, మా పని మేమే చూసుకునే వాళ్ళం. Okay friends, bye.